Eroje adivaram, అలానే pournami కూడా. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి కోరల pournami ఆదివారంతో కలిసి వచ్చింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి.
కనుక రాత్రి పన్నెండు గంటలలోపు ఒకే ఒక్క rupaitho ఇలా చేస్తే చాలు, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. లక్ష్మీదేవి కోట్ల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. pournami అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. pournami రోజున చేసే పరిహారాలు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. ఇక ఆదివారంతో కలిసి వచ్చిన ఈరోజు pournami రోజున రాత్రి పన్నెండు గంటలలోపు ఒక్క rupaitho, అంటే రూపాయి కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువల్ల రూపాయి కాయిన్స్తో చేసే పరిహారంకి మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక రూపాయి కాయిన్స్తో చేసే ఈ పరిహారం వల్ల మన జాతకం పూర్తిగా మారిపోతుంది. మన జాతకంలో ఉండేటటువంటి దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మనం కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అంతేకాదు మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది. ఇక మనకు కోట్లు రావాల్సిన అవసరమే లేదు, అదృష్టం ఉంటే సరిపోతుంది. మనకు అదృష్టం కలగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే మర్చిపోకుండా మనం కొన్ని పరిహారాలు చేయాలి. అందులో pournami రోజుల్లో చేసే పరిహారానికి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. pournami రోజుల్లో చేసే పరిహారాలు చాలా పవిత్రమైనటువంటివి, అంతేకాదు శక్తివంతమైనటువంటివి. ముఖ్యంగా రూపాయి కాయిన్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. రూపాయి కాయిన్తో చేసే పరిహారాలు అనేవి మన యొక్క అదృష్టాన్ని పెంచుతాయి. అంతేకాదు రూపాయి కాయిన్తో చేసే పరిహారాల వల్ల మన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక రూపాయి కాయిన్తో చేసేటటువంటి ఈ పరిహారం వల్ల మన పూర్తి కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. రూపాయి కాయిన్తో ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేసే ఈ పరిహారం అనేది తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి రూపాయి కాయిన్ అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి రూపాయి కాయిన్ అంటే ఇష్టంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా ఈరోజు రాత్రి పడుకునే ముందు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇలా రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయటం వల్ల మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. అంతేకాదు, pournami ఆదివారంతో కలిసి వస్తే ఆ రోజుకి ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి స్థానం ఉంటుంది. అలా pournami ఆదివారంతో కలిసి రావాలి అంటే చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ఇలా ఆదివారంతో కలిసి వచ్చిన pournami రోజున తప్పకుండా ఈ పరిహారాలు చేయాలి. pournami రోజున ఈ పరిహారాలు చేయటం వల్ల మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక pournami అనేది కోరల pournami అంటే మార్గశిర మాసంలో కోరల pournami ఆదివారంతో కలిసి వచ్చింది. pournami రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారం చేస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఇలా pournami రోజు అంటే ఈరోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. కనుక ఈరోజు రాత్రి పడుకునే ముందు పన్నెండు గంటలలోపు ఒక్క rupaitho ఇలా చేయండి. మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, ఒక్క రూపాయి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఒక్క rupaitho చేసే పరిహారం వల్ల మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఒక్క రూపాయి అంటే కేవలం రూపాయి కాయినే కాదు, లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అందుకే మనం ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా కట్న కానుకలు సమర్పించే సమయంలో రూపాయిని జోడించి కట్న కానుకలు సమర్పిస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ రూపాయి వల్ల పవిత్రంగా మారుతూ ఉంటుంది. రూపాయి కాయిన్తో చేసే ఈ పవిత్రమైనటువంటి పరిహారానికి కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. అంతేకాదు, ఇలా రూపాయి కాయిన్తో చేసేటటువంటి ఈ యొక్క పరిహారం అనేది మన సమస్యను తొలగించటంలో చాలా ముందుంటుంది. మన దరిద్ర బాధలను కూడా చాలా సులువుగా తొలగిస్తూ ఉంటుంది. దరిద్రం అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అన్నా, జీవితంలో మార్పు రావాలి అన్నా, అంటే ధనం అనేది నిలకడగా లేనప్పుడు మన జీవితం చాలా భయంకరంగా అంధకారంగా మారుతుంది. అలాంటి సమయంలో డబ్బు పరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది.
ఇలా డబ్బుపరమైనటువంటి సమస్యలు తొలగించుకోవటానికే మనం కొన్ని పరిహారాలను చేస్తూ ఉంటాము. ఈ పరిహారాల వల్ల డబ్బు సమస్యలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇలా అదృష్టం కలిసి రావటం కోసం ఈరోజు ఈ పరిహారాన్ని చేయండి. ఈరోజు రాత్రి సమయంలో లక్ష్మీదేవి తప్పకుండా భూలోక సంచారం చేస్తుంది. ఇలా అమ్మవారు భూలోక సంచారం చేసే సమయంలో మన ఇంట్లోకి అడుగుపెట్టి మనం ధనవంతులుగా మారటానికి అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. అంతేకాదు, జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా అనేక రకాల సమస్యలను తొలగించుకోవటానికి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, చాలా మంచి రోజు. ఈ రోజున చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే చాలు. ఇక ఈ ఒక్క పరిహారం అనేది మన జీవితాన్నే మారుస్తుంది. మన జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు, దరిద్రాన్ని సైతం తొలగిస్తుంది. కోరినంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. కనుక ఈరోజు మర్చిపోకుండా ఇలా ఒకే ఒక్క రూపాయితో చేయండి. ఇంతకీ ఈరోజు కోరల pournami adivaram రోజున రాత్రి పడుకునే ముందు ఏ ఒక్క పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రూపాయి కాయిన్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. నిజానికి రూపాయి కాయిన్తో చేసే పరిహారం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈరోజు ఒక్క రూపాయితో ఎలాంటి పరిహారం చేయాలి అంటే గనక ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఆ రూపాయి కాయిన్ని తీసుకొని మనం నిద్రించే ముందు ఈ పరిహారం అనేది నిద్రించే ముందు చేయవలసి ఉంటుంది. ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని నిద్రించే ముందు ఈ పరిహారం చేయాలి. నిద్రించే ముందు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ఒక రూపాయి కాయిన్ని తీసుకొని తర్వాత మనం ఈ రూపాయి కాయిన్ని తీసుకొని ఎడమ చేయిలో పట్టుకొని, ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకొని తల చుట్టూరా తిప్పుకోవాలి. తరువాత ఆ రూపాయి కాయిన్ని తీసి ఒక గ్లాసులో ఉప్పు తీసుకొని, అంటే గాజు గ్లాసులో ఉప్పు తీసుకొని ఆ ఉప్పులో ఈ రూపాయి కాయిన్ వేసి తరువాత ఈ రూపాయి కాయిన్ని మీ చుట్టూరా తిప్పుకొని మీ సమస్యలు తెప్పు అంటే చెప్పుకొని తర్వాత ఈ రూపాయి కాయిన్ని తీసి ఉప్పు నీళ్ళల్లో వెయ్యాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేయటం వల్ల అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఉప్పు నీళ్ళల్లో వేయటం వల్ల దరిద్రం తొలగిపోతుంది. కనుక మనకు కావలసినంత అదృష్టం అంటే మనకు అదృష్టం పట్టాలి అన్నా, మనకు డబ్బు రావాలి అన్నా, మన జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోవాలి అన్నా ఇలా ఉప్పు నీళ్ళల్లో ఈ రూపాయి కాయిన్ని వేయాలి. రూపాయి కాయిన్ని వేసి ఇలా ఉంచటం వల్ల, రాత్రంతా అలానే వదిలివేయటం వల్ల మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అంతేకాదు మనకు రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అన్ని రకాల సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు మనం ఎప్పుడైనా ఏది కోరుకున్నా సరే జరుగుతుంది. ఇక మన చుట్టూ ఉండే డబ్బుని రాకుండా ఆపే దృష్టి దోషం కావచ్చు, నరదృష్టి కావచ్చు, ఇలా చెడు కన్ను కావచ్చు, ఏవైనా తొలగిపోతాయి. అన్ని రకాల దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మనకు జీవితంలో అదృష్టం కలిసి రావాలి అన్నా, మన జీవితంలో నుండి రకరకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా, మన జీవితం మనకు నచ్చిన విధంగా మారాలి అన్నా ఖచ్చితంగా ఈరోజు ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. ఇలా ఈరోజు ఒక్క rupaitho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన జీవితాన్ని మారుస్తుంది. మన జీవితంలో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కోరుకున్నంత ఐశ్వర్యం, అదృష్టం వస్తుంది. అదృష్టం అంటే అసలు ఎప్పుడూ కూడా మనం జీవితంలో చూడనంత అదృష్టాన్ని చూడగలుగుతాము. జీవితంలో మనం ఏది కోరుకున్నా వచ్చి పడుతుంది. సకల సమస్యలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైన శక్తివంతమైనటువంటి ఆదివారంతో కలిసి వచ్చిన కోరల pournami రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఈ రూపాయి కాయిన్ని ఏం చేయాలి అంటే మరుసటి రోజు రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. అందులో ఉండే ఉప్పు నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఒకవేళ